ఎవరు నీళ్లు పట్టుకోకూడదు. కొండిక్కడి నుంచే.
ఇంట్లో వాళ్ళు నీళ్లు తాగి 2 రోజులైంది. దండం పెడతాను, నీళ్ళు వేయండి అయ్యా.
దేవుడికి నీళ్లు ఇవ్వండి అయ్యా. గుర్రానికి నీళ్ళయ్యా.
తాగడానికి గుక్కి నీళ్ళు లేవయ్యా. తలా ఒక కడవ పట్టుకుంటాం, నీకు పుణ్యం ఉంటుంది కాదనుకో.
ఈ ట్యాంకర్ రప్పించిందే నేను, రొక్కమిస్తుండేది మన ఎమ్మెల్యే గోరు. నేను చెప్పినట్టే మీరంతా ఇన్నల్లా. బండి తీరా, నా డార్లింగ్ ఇంటికి పోనే పోనే.
పట్టుకొని భయ్యా, ఒక బిందె పట్టుకొని భయ్యా.
కుసుమే, తిన్నావా?
తింటే తింటాను, లేకపోతే సస్తాను. నీకేందట?
నా కుసుమి టిఫిన్ చేసినాక నీళ్లు తాగిందో లేదోనని నీళ్ల ట్యాంకర్తో వచ్చిన. ఇదిగా పట్టుకో.
ఇడిచిపెట్టారను. ఆడపిల్ల దగ్గర నీ పెతాపం సిగ్గులేదట్రా నీకు? నీళ్ళపై.
ఏ పిచ్చి మొహమా, నిన్ను చేసుకోపోయేవాడు కదే, ఆడితే ఎందుకే గొడవ?
అమ్మా, కావాలంటే నేను 50 పైసలకైనా పాత బస్టాండ్ లో అమ్మి, కానీ ఏదో సచ్చినోడిని మాత్రం నేను చచ్చినా పెళ్లి చేసుకోను.
ఈయన్ని కట్టుకుంటే ఈ పాడుబడ్డ ఊరు వదిలేసి హాయిగా టౌన్కి వెళ్ళి బతకచ్చు.
నేను ఈ ఊరు ఇడిచిపెట్టాలను. ఇట్లాంటి ఎదవకి సపోర్ట్ చేస్తున్నారే, నువ్వు నాకు అమ్మవి కాదు దెయ్యం. అక్క అన్న ఎవరైనా వచ్చి ఏదో చంపేయండి.
ముందు నువ్వు నీళ్లు పట్టుకోవమ్మా, లేదంటే మా సాగుకు వచ్చేలా ఉందే.
రత్నక్క, కుసుమిని ఎట్టాగైనా ఒప్పించి తన మెళ్ళో తాళి కట్టాలని ఇన్నాళ్ళ నుంచి ఎదురు చూస్తా ఉన్నా. ఇది ఇట్టాగే ఎగడతా అంటే ఎత్తకపోయి మరీ మెళ్ళో తాళి కడతా చూసుకో.
డబ్బులే బిస్కెట్లు ఎవడ తేరక వస్తాయా?
మా అత్తారింటి బిస్కెట్లు ఫ్రీయే కదా.
నాదురా, కష్టపడి సంపాదిస్తుండా. నీలా ఎమ్మెల్యే ఎంగిలి బితుకులు తిండోళ్ళ. డబ్బులే రాలేదు, చెప్పు తగ్గుద్ది.
నా డార్లింగ్ ఇంటి ముందు ఎవరికి నీళ్లు ఇయ్యను. పదండి పదండి పదండి, ఊళ్ళోకి పదండి.
ఇక్కడ వాళ్ళకి గ్లాసుడు నీళ్ళు దొరకడమే కష్టంగా ఉంటే చూసారా దీన్ని ఎంత పెద్ద కడవ తీసుకొచ్చిందో? సారా అమ్ముకునే సుప్పనాతి మోహన్ దానా.
ఏందక్క?
ఏ ఆ పిల్లని తిడతావంటే అందరికి నీళ్లు కావాలిగా, నువ్వు పట్టుకోమ్మా.
పనికి మళ్ళీ లుచ్చనా కొడకా, ఎగిసి తన్నానంటే మీ ఊళ్ళో వెళ్ళి పడతా. ఆ నిక్కర్ మూసుకొని కూర్చోరా.
అమ్మా తల్లి, నీకు పుణ్యం ఉంటది. యాడి నుంచో వచ్చి మేము ఇక్కడ పని చేసుకుని బతకాలనుకుంటున్నాం. నీళ్లు పట్టుకుని అమ్మా.
అక్క, ఒక్క కడవ నీకు దండం పెడతాను.
గుర్రం కోసం ఒక కడవ నీళ్ళిరా. ఈడ మనుషులకే గతి లేదు, గుర్రానికా?
ఏయ్, ఇట్ట సేతే ఇనే రకం కాదు కానీ దీన్ని తీసుకొని ఒకేటి.
కరెక్టే, మర్యాదగా చెప్తే వీళ్ళు వినిపించుకునే రకం కాదక్క. నాలుగు తగిలిస్తేనే బుద్ధి వస్తుంది. ఏయ్, ఎల్లవే, ఎల్లు ఇక్కడి నుంచి. వెళ్ళిపో ఇక్కడి నుంచి. ఏయ్, వెళ్ళు.
త్వరగా పట్టుకోండి పట్టుకోండి పట్టుకోండి.
ఏం కోరుకుంటారో నందీశ్వరుని కోరుకోండి.
కొత్తగా అడిగేదానికి ఏమున్నది పా? కరువు వచ్చి 16 ఏండ్లైనది, వానొచ్చేలా చేసామి. జాతర జరిగి 10 ఏండ్లైనది. ఈ ఊరు ఇడిసి వెళ్ళిపోయిన వాళ్ళందరూ తిరిగి వచ్చి జాతర జరిపేలా చేసామి.
జరుగుతుంది, జాతర జరుగుతుంది, జరుగుతుంది. జరుగుతుంది.
అయ్యా, మీరు మాట్లాడేదాపి చాలా ఏండ్లైనది. రెండు మంచి మాటలు ఏదైనా చెప్పండి సామి.
ఈ ఏడు ఊరి జాతర జరుగుతుంది.
నిజంగానే జరుగుతుందా?
నేను జ్ఞాననేత్రంతో చూసి చెప్పింది ఈ మాట. జ్యోతిర్లింగం.
ఈ ఊరు ఇడిచిపెట్టిపోయిన వాళ్ళందరూ తిరిగి వచ్చేస్తారా?
ఆయన ఏమీ మాట్లాడరు.
మంచి సార్, ఉంటాం. ఈ మాత్రం మాట్లాడినాడు సార్లే, నడు.
అయ్యగారు అయ్యగారు, ఆ సగ్గుగాని రాళ్ళతో కొట్టి చంపేయాలి.
అలాగని దేవుణ్ణి ఏడుకోండి.
ఆ జగ్గు ఏం చేశాడు?
ఒక సొక్క నీళ్ళు లేకుండా వెళ్ళాడు.
ఆ సంగతి వదిలేయండి రా, జాతర జరుగుద్దంట ఆచార్య చెప్పినాడు.
ఓ ఏంటి ఎండలు దేవుడా. రండి రండి, నమస్తే నమస్తే.
ఎమ్మెల్యే గారు వచ్చారు.
ఏం లేదు సార్, మా ఊరి జాతర.
ఏ ఊరు?
నందికోలు.
ఏ 1000 రూపాయలు పంపించరా.
నేను చెప్పేది వినిపించుకోండి సార్.
సరే 2000 ఇరా.
మీ సాయం కావాలా?
చెప్పు.
నాకు దుడ్డుతో పని లేదు సారు.
ఇంకేం కావాలయ్యా?
నీళ్ళు కావాలి సారు.
పంపిస్తున్నాను కదయ్యా, వారానికి ఒక ట్యాంకరు.
ఊర్లో జాతర ఉంది సారు, 100 ట్యాంకర్లు వచ్చినా సరిపోవు.
100 మంది ఉన్న ఊరికి నీళ్ళియడానికైనా నేను ఎమ్మెల్యే అయినాను.
అయ్యా మీరెంత గొప్పవారు, ఆడికొచ్చి చూస్తే ఎందుకు అడిగామో అర్థమవుద్ది.
ఆడకొచ్చి ఈయన ఏం చేయాలంటప్పా?
అరే నీ అయ్యా పబ్లిక్ లో గోక్కోకరా. అవును, ఏ ఊరు అది? అన్నుండి నాకు సింగిల్ ఓటు కూడా పడలేదు. 15-20 మంది వచ్చినట్టున్నారు ఇడికి.
అట్టా కాదు సారు, మీ సాయం కావాలా?
ఇంకెలా?
ఊర్లో నీళ్లు లేవు, నెట్వర్క్ లేదు, రోడ్లు సరిగా లేవు, ఇవన్నీ మీరే కదా చొరవ తీసుకుని చేయాలా?
సరేనబ్బా, మెట్రో, మల్టీప్లెక్స్ ఇంకేమేం కావాలో లిస్ట్ ఇవ్వో, చేసి పెడతాను.
పదోళ్ళకి నీళ్ళు ఇచ్చేంత పెద్ద ఏరుంది మా ఊళ్ళో. 10 ఏళ్ల నుంచి పూడికి తీయడానికి ఒక్కసారి రాలా. సర్కారు పూడికి తీయడానికి డబ్బులు ఇస్తోంది. ఆ డబ్బులు ఏ ఏదో జోబులోకి వెళ్తున్నాయో ఏందో.
ఆ సొమ్ము మీరే దోసుకు తిన్నారంటున్నారు, దీనికేమంటారు?
అలా అంటున్నారా? రే కొంచెం రారా. వీళ్ళందరూ కలిసి నాకు ఎసరట్టాలని చూస్తున్నారు.
ఈరోజు నీళ్ళు లేకుంటే ఈడ్చిపెట్టేది లేదు.
చెప్పు తీసుకుని 4 అంటించు.
మీరే గడ్డపారలు తట్టలు తీసుకుపోయి పూడిక తీసుకోండి. అది కూడా ఎమ్మెల్యే గారు చేయాలా ఏంది?
జూలై 2న జాతర జరుగుద్ది. మేము అడిగినవన్నీ మీరు చేయాల్సిందే. ఆచార్య గారు జాతర జరుగుద్దని చెప్పినాడు, జరుగుద్ది.
అది సరే, ఆచార్య ఏమైనా రాష్ట్రపతి? ఆయన చెప్పారని నా పనులన్నీ మానేసుకుని మీ ఊరు జాతరకు రావాలా ఏంది? ఎల్లండి అవతలకే, లేకపోతే బండి ఎక్కించేస్తాను.
మీరు కావాలంటే చూడండి, జాతర జరగనే జరగదు.
నిన్నట్ట వదిలేదేలే, మా అందరికి సమాధానం చెప్పాల్సిందే.
కూర్చుని తాగండి, నేను చెప్పేది వినండి అయ్యా.
మేము అడిగినవన్నీ చేస్తానని మూసుకొని మాటివయ్యా.
మాటియ్యాలా? సరే పెద్దాయనా, మాటిస్తున్నానులే. ఈ జాతర జరగదు. రే అందరూ వెళ్ళిపోండ్రా ఊరు నుంచి, ఆ దరిద్రపు ఊరు నుండి వెళ్ళిపోండి.
ఎవరిదా దరిద్రపూరు? మా తాత ముత్తాతలు కట్టిన ఊరది. నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడు.
ఎమ్మెల్యే గారికి ఎదురు చెప్తావా?
ఏ పోరా, నీకేంటి మర్యాద? పా. ఇగో ఎమ్మెల్యే, నీకు ఛాలెంజ్ చేస్తా ఉండా. ఇది నువ్వు చేయకుంటే నా ఊరికి కావాల్సింది నేనే చేసుకుంటా, నా ఊరి జాతర నేనే నడిపిస్తా. ఇది నా ఛాలెంజ్.
ఛాలెంజ్.
అది మాట అంటే ఎమ్మెల్యే గారు, మీకు దమ్ముంటే ఊరోళ్ళ ముందు మీరు ఛాలెంజ్ చేయండి.
ఇప్పుడు చేస్తారు చూడు, చేస్తారు.
అలాంటవా? నేను ఛాలెంజ్ చేస్తున్నాను చూసుకో. నీ ఊరు నీది కాదు, నీతో కలిపి ఆ ఊర్లో ఒక్క నర పురుగును కూడా ఉండనివ్వను, చూస్తూ ఉండో. జాతర జరగదు, మీ ఊరు వల్లగడవుతుంది, పోండ్రా.
బయలుదేరండి.
ఎరా నా ఊరు వల్లకాడంటావా?
ఏంటయ్యా అంత మాట
ధైర్యం దానికి ఆ మాట అన్నానికి వదలండి.
చెప్తున్నాను. ఏంటయ్యా దౌర్జన్యం?
కాల్చిపారే.
ఎరే తీరా, తుపాకీ నీ ఒక్కటి కాడే ఉందనుకునేట. తుపాకీ ఉన్న వాళ్ళు నా కాడ కూడా ఉండారు. ఏదో రోజు ఆలే కాల్చిపారు నూకుతారు.
వెళ్ళండి
పోయా నడవండి.
పదండి పదండి, కోపడకండి అయ్యా.
నువ్వు పోనే. ఏ జగ్గు,
అన్నా,
ముసలోడు చేతులు ఒళ్ళు ముట్టుకుని మాట్లాడుతున్నాడు. వాడు నా నుండి తరిమే.
చిత్త కొట్టి తరిమేస్తాను.
వాడప్ప
కానీ అన్నా, నాకు తుపాకీ ఇప్పించండి. ఎప్పటి నుంచో అది నా కోరిక. కుదరదని మాత్రం అనకండి, ఖచ్చితంగా కావాలి.
ముందు చెప్పింది సరే నీ అయ్యా. రాయ్ పోనీరా.
విరూపాక్ష, యూనివర్సిటీ హెడ్ చల్లే ఇత్తనాల మీద మన పేరు ఉంటుంది అంటున్నారు.
ఏంటి బాలరాజు?
అంటే రేపు కాసే కాయల మీద కూడా మన పేరుంటుందా?
100%. ఇప్పుడంతా వరి నాటితే డైరెక్ట్ గా బియ్యమే వస్తున్నాయంట. అట్లాంటప్పుడు మన పేరు రాదా ఏంటి?
అన్నా ఏందన్నా వదిలితే రైతులు అయిపోయేలా ఉన్నారు?
చెప్పండి. అయ్యో అదేం లేదు, అదంతా మా వల్ల కాదు.
రైతు అంటే పెద్ద పంచాయతీ, అది మన వల్ల కాదు.
అయితే ఇంతకుముందు ఏం చేసేవాళ్ళనా?
మాది సూపర్ లైఫ్, అవన్నీ ఎందుకు అడుగుతావులే.
అన్నా అదేదో చెప్పండి అన్నా, విందాము.
వీళ్లకు ఏం పని లేదు, మనకి పని లేదు. కథ లేకుంటే జీవితమే ఉండదు. మొదలెట్టు బాలరాజు.
ఓకే.